3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అట్టి చేపల కూర నేనండి నాను, నేనండి నాను, చేపలన్నీ తిన్నాడు షారుంచినాడు, షారుంచినాడు. ఇట్లాంటి సంసారం నేను అయ్యవోను, నేను అయ్యవోను, భయాన్ని శరవన్న నేను చూసుకుంటా, బాయి రవడి సత్తా ఇక బతక.
బాయన్న తిరగన్నా నువ్వు చూసుకుంటే, నువ్వు చూసుకుంటే భువనగిరి భోగన్నా నేను తెచ్చుకుంటా, పెళ్లి చేసుకుంటా.
చూసినావా?
బాయన్న తిరగన్నా
నేను బాయన్న శరవన్న చూసుకున్నాడు, భువనగిరి భువన
భువనగిరి భోగన్నా నేను తెచ్చుకుంటా, పెళ్లి చేసుకుంటా.
భువనగిరి భోగన్నాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే, సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా. ఇంకెందుకు సిద్ధం అవుతుంది?
సిప్పులో నువ్వు తెచ్చుకుంటే, పెళ్లి చేసుకుంటే, ఊరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, ఈ సాపు చేస్తా.
సూరుకున్న ముళ్ళు కట్టే నువ్వు అందుకుంటే, ఇప్పు సాపు చేస్తే మూలకున్న చీపురు కట్టే నేను అందుకుంటా, నీ మొత్తం మీద ఊడుస్తా.
మూలకున్న సిబ్రిగడ్డ నువ్వు అందుకుంటే, నువ్వు అందుకుంటే, రోడ్డు కాదు రోకల బండ నేను అందుకుంటా, ఈ సాపు చేస్తా. మాట మాట పడతా. ఇక ఆలుమగోళ్ళు వెళ్ళి అద్దం నీడ నీళ్ళ విని బుగ్గ నిలువది ఎప్పటిది. భార్య భర్తలు వెళ్ళి బ్రాహ్మణుల భోజనం పొద్దున్న దాకా గొట్ట ఆయన కానీ తెల్లని దాకా కలిసి ఉండాలి.
ఎందుకురా పొద్దున కొట్లాడి తెల్లదా ఎందుకు కొరకు కలిసి ఉంటారా నీ తాడు తెంప?
అరే పెళ్ళని చెప్పినప్పుడు మొగుడు వినాలి, మొగుడు చెప్పినప్పుడు పిల్ల వినాలి. అట్లయితేనే వాళ్ళ సంసారం పేరు కడుతుంది. లేకుంటే మొగుడో దిక్కు పిల్లవో దిక్కు అంటే వాళ్ళ సంసారం అంతా సిరక పట్టకపోతుంది. ఏం కావాలి చెప్పు.
నాకేది అవసరం లేదు, ఒక్కటే మాట.
ఏం మాట?
నీ అయ్యచ్చి నా కొంగు పట్టి గుంజినట్టు నన్ను కొట్టుకున్నావు, వెళ్ళగొడతాను. మంచి మాట కొద్ది చెప్తాను. నీ అయ్య కావాలా నేను కావాలన్నా గంతే.
ఏ నువ్వే కావాలా బంగారం?
నేను కావాలి కదా.
కావాలి.
నేను కావాలనుకున్నప్పుడు నీ అయ్య లంజ కొడుకు మన ఇంట్లో ఉండద్దు, నీ చెల్లె లంజ ఉండద్దు, నీ తమ్ముడు బాడుకో మన ఇంట్లో ఉండద్దు. వాళ్ళు ఇంతే ఇంతే ఆ నెల పిల్లలు ఆ పోరగాళ్ళు మన ఇంట్లో ఉండద్దు. వాళ్ళ మీద మన వస్తే కొట్టెళ్ళ కొడితే పోతారు. ఇంట్లో అత్తమావలు ఉండద్దు, నీ అత్తమావలు గురించి ఆగులు పెట్ట.
ఎందుకు అత్తమా ఎందుకు ఉండద్దు?
ఆ ఇంట్లో అత్తమావలు ఉంటే ఇల్లు కీడు, ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే ఇల్లు కీడు.
అవో మీ పిల్లల ఉండురావా?
ఆడబిడ్డలే కొంచెం ఆగులు పెట్ట.
అవా ఎవడద్దు, మీరిద్దరే ఉండుర్రి.
ఆడబిడ్డల మీద మన్ను పోతే ఎవరు?
నువ్వు కాదు, నువ్వు
మీరిద్దరే ఉండుర్రి. ఆడబిడ్డలు వద్దు, అత్తద్దు, మావద్దు, మీరిద్దరే మంచిగా ఉండురావా.
పిల్లలు చూడద్దు.
మరి నీకు లేదా నీకు సార్
ఆడబిడ్డల మీద మన్ను పోతే ఆడబిడ్డలు ఉంటే లొల్లులు జవడలు కాయేస్తారు వీళ్ళ మీద మన్ను పోతే.
అవో నీ అసంటి మరదలు అయితే 10 మంది ఉండాలవ్వా.
ఏంది
నీ అసంటి 10 మంది ఉండాలి.
మరి
10 మంది.
నీకు లేదా
కాదు కానీ నీకేమన్నా రేషమా? నువ్వు చెప్పేపాటికైనా నీకు రేషం వస్తాంది.
అత్తమాగానంది ఆడబిడ్డ తోడ పుట్టింది, నీకు మొగడేం చచ్చిండు?
ఏమో గట్టదిరా గట్టదిరా.
ఎవరు ఆ ఇంట్లో అత్తమామలు ఉండద్దుర్రా. ఆ ఆడిబిడ్డలు పాడబడా 5 రూపాయలు రాకిడి తెచ్చి కట్ట, 5 రూపాయలు రాకిడి తెచ్చి కట్ట, 5,000 బెండలు దొబ్బిపోతారు వాళ్ళ మీద మా నువ్వు వస్తే.
మరి నీకు లేదా సార్? నువ్వు పోతాను కానీ రాగిట్ల పట్టుకుని అన్నదమ్ములకు ఆ ఏదైనా లోకానికే పట్టింపు నీకు లేదా సారు నీ అన్నదమ్ములు?
నా సాల్తో మీకేమన్నా పనా? అందుకొరకే ఇంట్లో ఆడబిడ్డలు ఉండద్దు. ఆ కొడుకులు కొంచెం కొత్త అట్లా దొక్కుతారు, అత్తమామలు పాడబడ, ముసలోళ్ళు పాడబడ, ఆ పింఛను పైసలు ఆ పైసలు ఈ పైసలు అని కుప్పయ్యా ఈ అవ్వగారి బిడ్డలు ఇంటికి వచ్చా రాను చూసి ఇక 5,000 10,000 20,000 బిడ్డలు తయారు చేసి బిడ్డల చేతిలో పెట్ట. ఆ బస్సు దాకా పా బిడ్డను బస్సు ఎక్కిచ్చే ముందట బిడ్డ చేతిలో పెట్టి బిడ్డ బిడ్డ అని బిడ్డలకు చెప్తారు. కొడుకులను కిందికి దొక్కుతారు, బిడ్డలను లేపుతారు. ఆ వాళ్ళ మీద మా నువ్వు వస్తే ఆ రేపటి సంది కొత్త రోళ్ళు మీ ఇళ్ళల్లా ముసలోళ్ళు అత్తమావలు ఇట్లుంటే గట్టిన ఎయ్యిర్రి. ముసలోళ్ళు తీసి వరి కోత మిషన్లు టేట్ అటు వెళ్తారు రా.
నువ్వు ఎప్పటికి ఇట్లా ఉంటా, నువ్వు కూడా ముసలాని అయితే, నువ్వు కూడా ముసలాని అవుతావు ఎప్పటికి ఇట్లుంటావు.
ఏంటి గీ గీ ఆరాలేమంటది ఎవరు? ఓ మాసాలు నీ కోడళ్ళు పోబెడితే ఇంకా నువ్వు ఆగపోదు కావచ్చు. ఆ నువ్వు సాలు చెప్పదామని వచ్చినావు. నాడు నీ అయ్యబాడు కావును, నీ చెల్లెలు నీ తమ్ముని కొచ్చి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతాను, నీకు సంవత్సరం చేస్తా అన్ని పెడతా, లేకుంటే నేను నన్ను పోతా గంతే.
అందుకే అంటారవ్వా చూసే మాటలు కన్నా చెప్పుడు మాటలు చేయడంటారు. భార్య ఏనాడు చెప్పిందో భార్య మాటలు పట్టుకొని చేసుకున్న భర్త ఉమంత మారాదు. రాముడాన రామన్న రాఘవ రామ రఘురామ దేవా రామ రఘురామ దేవా ఎత్తినాడు కోపమురా రామ రఘురామ దేవా. ఓరి కన్న తండ్రి పేటి కత్తడే రామ రఘురామ దేవా. ఓరి దండ రెక్కలు అందుకున్నాడు రామ రఘురామ దేవా. ఓరి అందుకోవచ్చనా రామ రఘురామ దేవా. ఓరి దండుకేసి కొడుతూ ఉన్నాడే రామ రఘురామ దేవా. ఓడు కాలెత్తి తంత ఉన్నాడు రామ రఘురామ దేవా. చెయ్యెత్తి కొడుతూ ఉన్నాడు రామ రఘురామ దేవా.
నాయనా శుభశీల రాజా, కోళ్ళంటే కడుపులో పుట్టిన బిడ్డ అనుకో, తల్లి చచ్చిపోయి 6 నెలలు కాలి ఏడాది కాలి. కొడుక కచ్చిని బయటికి వెళ్ళిపోయి దానం చేయి ధర్మం చేయమన్నావు. వేడి వేడి అన్నం వండి పెడితే కళ్ళ కావరం చేత మదాన మధ్య కోడలు కొంగ ఎట్లా పట్టినవా అని పెడలు పెడలు దెబ్బలు కొడతాడు ఆ కన్న కొడుకు మంతరాజు.
ఓరి కొడుకు వందరాజా, నీ చెయ్యి ఎక్కడ నా పెయ్యి ఎక్కడరా కొడుకు? నేను 60 ఏళ్ళ పెద్ద మనిషి, నువ్వు 20 ఏళ్ళలోనిది. ఒరి కొడుక, నా కొడుకు బతకాలి, నా కొడుకు పేరుకు రావాలి, నా కొడుకు కీర్తికి రావాలి, నా కళ్ళ ప్రబుద్ధుడు కావాలన్నా. నీకు తినేది పెట్టి తాగేది పెట్టి మేము ఇప్పుడు బాధ ఉండి మా కడప చంపుకోని నిన్ను పెద్దోని ఎత్తే కొడక ఎల్ల పిడి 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 దెబ్బలు కొడతల్లవా కొడక. అయ్యా కొడుకరారా అంటారాజా, కొడుకరారా అంటారాజా, నన్ను కొట్ట నాయ వేళ కొడుకా కుమారా. నీకు చిన్నప్పుడు నడవ రాకుండా నా కొడుకు కింద నడితే మన్నంటుందని నా ఎదవీన నీకు నడక నేర్పిన రా కొడుక. అందుకే అన్నారు కొడుక, తల్లిదండ్రి దయ్యమో అన్నారు, భార్య వాకు అటువంటి బెల్లవో అన్నారు రా. చెప్పుడు మాటలకు ధర్మరాజు ఏడిపోయిందట కొడుక. ధర్మరాజు అటువంటి వానివి ఇయ్యాల నీకు చెడిపోయే కాలం వచ్చానా కొడక. నా గుణం నీకు తెలవదా కొడుక? కొడలంటే కడుపులో ఉన్న బిడ్డలు చూసుకున్నా కానీ ఎన్నడూ నొచ్చి నోట మాటలు లేదు నాయ్యా. ఊరి కొడుక ఉమ్మంత రాజా పెలి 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 దెబ్బలు కొడతా అంటే మరి కోపమా ఏమని కదా ఉన్నారు, నిర్రాశ కదా ఉన్నారు, ఆకలి రుషి కదా ఉన్నారు కొడక. నువ్వు కొట్టే దెబ్బ ఆయ పట్ట దెబ్బ కలిగిన పానం పోతే కొడక. కొడుక నీ చెల్లె ఆగమైనది,
చంపుతా
నీ తమ్ముడు ఆగమైతాడు. బిడ్డను తీసి కాళ్ళ వీధి ఎత్తనన్న అట్లనన్న నన్ను కొట్టకుండా దెబ్బ కొట్టకుండా ఇడిచి పెడతాడు అనుకున్నారే అవ్వా.
చూడకుండా నీ చెల్లె కావాలి కూడా అయ్యా. కొడుకా, మీ అవ్వ బిడ్డలు కానీ భూమి వేసి ఏడాది కోనాడు రాకిట్ల పండుగ నా కొడుకు రాకెట్ కట్టాలి, 5 ఏళ్ళ కోనాడు చక్కెర కొడుకత్తే కొడుకలు వేయాలి. మేము కట్టి ఇల్లు ఆయుష్ కొడి కూలిపోతే కొత్త భవనం కట్టుకున్నాడు కూరాడు అంటే కూరాడు బిడ్డ కావాలని. నా కొడుకు ఏ పాలొల్ల ఇళ్ళ పండి పోతాడు, ఏ పాలొల్ల ఇళ్ళ పండి పోతాడు, ఎవరి రక్తం వాళ్ళకి కావాలి. అరే రే ఏడు సంతలాడు ఆడబిడ్డ అయినా ఆడబిడ్డ కావాలా అని. మీ అవ్వ నా సాగుకు మీ అవ్వ సాగు ఎదురు పెట్టి మీ అవ్వ మరణమైపోయింది కొడుకు. నువ్వు కొట్టేదే బలం నేను కారం వేస్తేరా అయ్యా. నీ చెల్లెలు దాదేటోళ్ళు ఎవరు, నీ తమ్ముడిని దాదేటోళ్ళు ఎవరు కొడకా. కొడకా నా ముఖము చూడకున్న కొడకా, చెల్లె మోక వల్ల చూడు కొడుకు. బిడ్డను తీసింది కొడుకు కాళ్ళ వీనేసి కాళ్ళ వీనబడ్డడే అవ్వా.
చెల్లెను కళ్ళ చూచనా రాడిచ్చి ఒక్క తన్ను తన్నిండు. ఆ లంజ కొడుకు పుట్టింది, లంజ ముండ పుట్టింది, బంగారం అసలు మావ చచ్చిపోయింది. కొడుకా పండుగల్లా పండుగ వచ్చిన్నాడు, వాకిట్ల పండుగ వచ్చిన్నా నీ నొట్టికి బొట్టు పెట్టి నోట చక్కెర పోసి చేతికి రాకటిగా చెల్లె అన్నావు. ఇవాళ నాకు రాకిడి కట్టలే నా చెల్లె, నా భార్య శశిరేఖ దేవి. అవునయ్యా, నీతోడ పుట్టిన అక్కలు లేరు చెల్లెలు లేరా, దుకాణంలోకి పోయి 200 పట్టుకొని పోయి దాన్ని నచ్చిన రాకిడి పట్టుకొని ఇంట్లోకి కూరాడకుండా కాడ కుర్చీపీటలు వేసి నొట్టికి బొట్టు పెట్టి నోట చక్కెర పోసి నా చేతికి రాకిడి కట్టింది. అబ్బా నా భార్య నాకు రాకిడి కట్టే దాని బాకెట్ తీరాలా అని జప్ప ఇంట్లో తీసుకుపోయి జప్ప నా పెళ్ళం కాలు మొక్కిన.
ఓరి చెడ్డమ్మ, ఓరి వారి నీ చెడ్డముఖంలో చెప్పుగా పిల్లంకాలు వచ్చినాడు ఉన్నారు ఎవడన్నా?
మంచిది బిడ్డ, ఎంత మంచోడు బిడ్డ.
పెళ్ళం కాలు మొక్కితేనే పేరు కత్తాండు, అవ్వాయ కాలు మొక్కి అడుబట్టి పోతాండు. నిరుడు పెళ్ళం కాలు మొక్కి ఎకరాల పత్తి పెడితే ఎకరాలు 20 క్వింటాల పత్తి వెళ్ళింది. 7 పెళ్ళం కాలు మొక్కినందుకు మొత్తం జాల పట్టుకపోయింది. కొడుకులుంటే నన్ను చూసి నేర్చుకొని గిట్టేసేయిర్రి. కొడుకా తోడ పుట్టిన చెల్లి అంటారా పాపకారి ముండ కొడుక, బట్టుకారి ముండ కొడుక. అగో తోడ పుట్టే చెల్లె పాపకారి ముండ బట్టుకారి ముండ, నా చెల్లె శశరే, నా చెల్లె శ్రీవల్లి దేవి.
నా కొడుకు ఎల్లగొట్టిండా అని నీకు ఇజ్జత్ అనిపిస్తే ఏ బాయిలన్న పడి సావు. అట్ట నీకు సావు రాకుంటే మూడు తాడు తెచ్చుకొని ఉరి పెట్టుకొని సావు. అట్ట సావు రాకుంటే మూతిరంతమ్మ అందేచ్చుకొని తాగి సావులు అంజకొడుకు నా ఇంట్లో ఉండద్దా అని ఎల్లు ఎల్లు గల మాలి ఎల్లవు రామో రామా. ఎల్లు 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 గల మాలి ఎల్లవు రామో రామా. ఎల్ల మీద కట్టి పెట్టనే రామో రామా. ఎల్లవెల్లా దొబ్బుతున్నాడు రామా రామా.
ఆ కడ దర్వాజ కాడ తీసుకొచ్చి భార్య దొరుకుని ఎడమకాలు చెప్పుతోటి
కొడుకులు చూసి చేసుకొని గిట్టే చేయరు ఇంట్లో ముసలు ఉంచద్దు.
అంతే, ఉంచొద్దు.
భార్య దొరుకున్న ఎడమకాలు చెప్పుతోటి ఇంకోని బుద్ధి రావాలని పిడల్ పిడల్ పిడల్
అన్నాక చెవుల మందు వేయాలి.
మందన పెట్టుకోవాలి, మందు పెట్టి చచ్చిపోతుంది.
దెబ్బలు కొట్టే ముట్టడంత మందన్న దాగు మోరుడు తాడు ఊరన్న పెట్టుకోయేందుకు నీ బతుకు చేయడా పని రెండు తలుపులు బిల్లు అని వేసుకున్నాడు. ఓరి కొడుక వందరాజా, ఇలా ఇల్లు నీదైపాయనా, సంసారం నీదైపాయనా కొడక. బాబా సుభద్రదేవి కొడుకుతోటి దెబ్బలు తినవల్లవా, కోడలతోటి మాటలు ఆడవల్లవా బాబా, ఇద్దరు పిల్లలు కాని భూమి వేసి పోదేవమ్మా ఓ బాబా, నా కొడుకే బాయిల వాడు సావు అన్న ఇంకా నేను భూమికి బతుకు నేనెందుకు బతుకున్నా అనుకున్నాడు. ఇద్దరు పిల్లలు ఎత్తుకున్నాడాట. ఈ బతుకు లేనా
మన్నవయ్యా
బతుకు లేదా
మన్నవయ్యా బతుకు మీద మల్ల దుమ్మువయ్యా.
నేనుండేందుకు భూమికి బరువు అనుకున్నాడు. అరే పడక పడక మాట పడ్డలకు బాయిల పడదనా చెర్ర పడదనా చెట్టు కూరి పెట్టుకుందనా అనిపిస్తుందాట. ఏదన్నా బాయిల పడి సత్తుని పట్టుకొని పోతాను పిచ్చిలేసిన కుక్కోలే. భార్య చచ్చిపోంగన్న మాటలు అదిగి రావట్టే భార్య చచ్చిపోంగ ఏమన్నది, ఓనాదా లంగతనం ఎత్తనాదా దొంగతనం ఎత్తనాదా అని ఎన్ని బాధలు వచ్చినా భూమి మీద బతకమయ్యా. పిల్లల రాజు పెద్ద చేస్తే తండ్రి బుద్ధివంతుడు ఏపటిగా పిల్లల పెద్దోళ్ళ వేసిండు. తల్లి చచ్చిపోయిన తండ్రి పిల్లల పెద్దోళ్ళు వేసిండంటే నేను చచ్చినా నా పేరు రావలో అన్నది.
వస్తాను.
భార్య చెప్పిన మాటలు గుర్తుకత్తని అరే ఈ పిల్లలు ఎత్తుకొని నేను బాయిల పడి నాతోటి ఈ పిల్లలు మరణమైపోతారయ్యా. మరి నా భార్య నాది చేసేటోళ్ళు ఎవరు, నన్ను చేసేటోళ్ళు ఎవరు, లంగతనం చేస్తే నాదాను, దొంగతనం చేస్తే నాదాను, అడక తింటే నాకు ఎవరాదాను అనుకున్నాడు. అదే ఊళ్ళో కుమ్మరోళ్ళ ఇంటికి వచ్చి నా కొడుకు ఎల్లగొట్టిండు, నా కోడలు ఎల్లగొట్టింది. అవలరా నాకు ఒక చిప్ప ఒక కడముంత పిల్లలకు పాలు తాగిత్తుడానికి ఒక బొడు విరిగి అన్నాడు. అరే రే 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 రే, ఎంతటోళ్ళకి ఎంతటి కష్టం వచ్చిందని పిల్లలకు తాగించడానికి ఒక బొడుగురు ఇచ్చిళ్ళు. అడక తినమని ఒక్క చిప్ప ఒక్క కడముంత చేతికి ఇచ్చానా. పాలు పోతే ఓ తల్లులారా, పాలు ఉన్నా మీరు పోయలేరా.
ఇగో దానం చేసుకోవాలి. దానం లేదు.
అన్నం వేసే ఓ తల్లులారా,
ఓ తల్లులారా, అన్నదానం మీరు చెయ్యలేరా?
మీరు కాదంటే నా పిల్లలు బతకరమ్మ, నా కొడుకు ఎల్లగొట్టిండు, నా కోడలు ఎల్లగొట్టిండు.
అంతే, ఎయిర్ ఎయిర్. ఇగో చేస్తావు పోయి తేపు.
మీరు పోసే పాలే నా పిల్లలకు తాగిస్తానన్నాడు.
మంచిది కాదు, తేపు.
ఇక దానం వేసి తల్లులారా, దాన ధర్మం మీరు చెయ్యలేరా. దాన కడతా దాగబోడు తూలు ముళ్ళే లాగబోదు. అందరిది ఊరు రాత, నాదేమో అడవి రాత. రాత రాసిన బ్రహ్మదేవ నాకేమో రాత రాసినవురా. రాజుల ఇళ్ళల్లో ఉట్టి బుచ్చగా లెక్క అడక తినని కొడుకుతోటి దెబ్బలు తిని కోడలతోటి మాటలాడుతున్న తలరాత రాసిన భగవంత. వల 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 కన్నీళ్ళు వింటుకుంటా రాజు సుఖశీల రాజు అటువంటి వాడవాడ జల్లు జల్లు తిరిగి ఊరు బయట అడవల్ల గుడికాడ వాడు బోరింగ్ ఉంటే బోరింగ్ పోతే పిల్లకు తానం పోతాడు.
ఏరి మంజం తేరి, మంజం తేరి.
ఆ రోజుకొక్క ఇంటికి పోయి అడకత్తుకొని తింటాడు. 10 5 ఇస్తే ఆ డబ్బు పట్టుకొని పోయి పిల్లగాళ్ళకు మాడకు కవరు కొంటాడు, పిల్లలకు మరో బట్టలు కొంటాడు. అరే రే అడక తిని తన పొట్ట పోసుకుంటాడు. అంటే వారం రోజులు 15 రోజులు అయింది. అయినా ఎక్కడ వాయ మా నాయనని కొడుకు జాడకు రాలే, ఏడవాయ మా మామని కోడలు జాడకు రాలే. కొడుకు కోడలు అనుకుంటాడు, ముసలునికి ఇచ్చేదనిపించింది. ఈ పొరగలు ఎత్తుకుని ఏదో బాయిలు పడ్డాడు, పీడ వాసింది, కోడి కూసింది. ఇక మీ నాయన సంపాదించిన ఆస్తి అంతా మనకేనయ్యా అంటాను. అరే రే, ఇక నా కొడుకు రాడు, నా కొడలు రాదు, ఈ పిల్లలు రాదు, నన్ను కావాలా, పెద్ద చేసిన కావాలా అని పిల్లల చేత పట్టినాడు. ఆ పిల్లలు రాస్తా ఉన్నారమ్మా. పిల్లలు రాదు పెద్ద ఏమంటేనే అది పెద్ద ఏం అన్నల పిల్లలు అమ్మాడుతున్నారు వంట అంటే ఏడాది పిల్లలు పెరుగుతున్నారు. అయ్యా సమయంగా రెండేళ్ళనే పిల్లలు రెండు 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 4 ఏళ్ళ పిల్లలు పెరుగుతున్నారాట. 4 1 5 ఏళ్ళ పిల్లలు పెరుగుతున్నారు. 5 ఏళ్ళ పిల్లలు ఈదులు పోయి ఆవుల ధర్మాన పాఠశాల పంతులయ్య కాళ్ళ వేసినాడు. రాజుల కులానికి, కోమటి కులానికి, బ్రాహ్మణి కులానికి చదువు చాలా అవసరం అయ్యా. నా కొడుకు నా కోడలు వెళ్ళగొడితే ఊళ్ళో కాళ్ళు మొక్కి 5 ఏళ్ళ పిల్లలు వేసిన
నేను 10 రూపాయలు వేసాను.
నీలోనే ఉన్న గురుబోధ నా పిల్లలకు నేర్పవయ్యా అని ఓ పంతులయ్య కాళ్ళ మీద ఇద్దరు పిల్లలు వేసినాడా.
మరి ఆ బడిలో నా పంతులయ్య కాలవిని ఇద్దరు పిల్లలు ఎత్తే మంచిగా చదువు నేర్పిస్తే పోవయ్యా అని చెప్పి అటువంటి గురువు అన్నాడు. గురువు అంటే మరి అటువంటి ఆ శుభశీల రాజు ఆ గుడికాడికి అత్తాడు, ఇళ్ళ పుంట అన్నవాడికి అత్తాడు, ఆ గుడికాడ పెడతాండు. ఇద్దరు పిల్లలు ఏడేడు విద్యలు వెననేర్చుకుని పలక బల్పం పట్టుకుని ఇంటికి వేటలకు ఆ అన్నవాడిక అడకాచిన అన్నం అటువంటి తండ్రి అడకాచిన అన్నం ఇద్దరు పిల్లలు తింటారు. మిగిలిన అన్నం మాడి చెక్కలు మిగిలితే మాడి చెక్కలు తిని మంచిలో తాగుతాండు కన్న తండ్రి. అట్లా అట్లా ఆ ఇద్దరు పిల్లలు అన్నజల్లు మాత్రం అనగా 10 ఏళ్ళ పిల్లలు పెరిగినరు. 10 ఏళ్ళ పిల్లలు అయినరా. ఇవాళ సంగతి ఆ చోటు ఉన్నది. మరి అటువంటి వీళ్ళు కొడుకున్న కోడలు ఇంటికాడున్నారు. అదే ఊళ్ళో తూరు బాజున కులాన మాదియవాడ. మరి అటువంటి కులాన మాదియ వాళ్ళు మాదిగ పోసానికి చేసుకున్న మొగడు చచ్చిపోయిండు. పెద్ద కొడుకు దుర్గడు, చిన్న కొడుకు మైసడు. బుక్కడు బోబెడతలేరు, చెంబండి ఇల్లు ఇత్తలేరు. 6 కమ్మల 7 పిండల గుడిసె, గుడిసె మీద దెబ్బెత్తే ఒడిసే. మరి నా బాధ నేను ఎవరు చెప్పుకోవాలి? నా కొడుకులు నన్ను నాకు బుక్కడు బోబెడతలేరు, చెంబండి నీళ్ళు ఎత్తలేరు, ఓ జ్వరమో ఏకి వచ్చిన గోలంటే లేరు, సూది అంటే లేరు. నా బాధ ఎవరు చెప్పుకోనని ఈశారణ పడురాలైతే ఈ ఊళ్ళో ఉమంతరాజు రాజ్యం వెళ్తాడు. ఉమంతరాజు దగ్గరికి వెళ్ళిపోయినాడు పిరాద అయితా. ఏంది ముసల్దాని ఎందుకు వచ్చినామంటే నా బాధ అంతా చెప్పుకుంటా అనుకోని గడాంచులకి వెళ్ళి మెల్లగా లేచి కట్టె పట్టుకొని కట్టె మీద ఊనుకుంటా ఊనుకుంటా కచ్చిరి బేడికి బయలుతంది మాదిగ పోసారి. సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో. సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో. సిన్ని దోరో బంగుల కాడ. సీటిలేసే సందిల మంది, సీటిలేసే సందిల మంది మరలా చూస్తారు రో. సీటిలేసే సందిల మంది. పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు గలవకురో. పెద్ద దోరో బంగుల కాడ. రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మరలా చూస్తారు రో. రోజు కలిస్తే నాయి అన్నలు. మూల మలుపు తవ్వలగాడ, మూల మలుపు తవ్వలగాడ, ముచ్చట పెట్టకురో. మూల మలుపు తవ్వలగాడ. రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మరలా చూస్తాడు రో. రోజు కలిస్తే నాయి అయ్యా. మాదిగ పోసాని కట్టబట్టుకొని ఊరుకుంటా ఊరుకుంటా కచ్చిరు వేడికి రావట్టనమ్మా.